చందుర్తి మండల రజక సంఘం నూతన కార్యవర్గ ఎన్నికలను జిల్లా ప్రధాన కార్యదర్శి లింగంపల్లి దేవయ్య ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించారు. ఈ ఎన్నికలలో చందుర్తి మండల రజక సంఘం అధ్యక్షునిగా సుద్దాల నరసయ్య, ఉపాధ్యక్షునిగా మారుపాక దేవరాజ్, ప్రధాన కార్యదర్శిగా వనపర్తి సతీష్, కార్యదర్శిగా వరగంటి రాజు, కోశాధికారిగా కొడగంటి గంగాధర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి దేవయ్య మాట్లాడుతూ ఏకగ్రీవంగా ఎన్నికైన సుద్దాల నరసయ్యకు కొత్తగా ఎన్నుకున్న పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. కొత్తగా ఏర్పడ్డ పాలకవర్గానికి అన్ని విధాల సహాయ సహకారాలు జిల్లా కార్యవర్గం నుంచి అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో vemulawada రూరల్ మండల అధ్యక్షుడు మొగిలి అంజయ్య, vemulawada రూరల్ యూత్ అధ్యక్షుడు రేవంత్ కుంటయ్య, చందుర్తి మండలంలోని అన్ని గ్రామాల అధ్యక్షులు, సభ్యులు లింగంపల్లి రాములు, మారుపాక మహేష్, కొన్నాల శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం సాధిద్దాం, జై రజక, జై రజక. రోజు rajannasiricilla జిల్లా చందుర్తి మండలం రజక సంఘం
అన్న నమస్తే. చందుర్తి మా అదే ఇప్పుడు నువ్వు అట్లాంటివి మరి అని చెప్పి చూస్తున్నావు
అధ్యక్షునిగా rajannasiricilla జిల్లా వర్క్ ప్రధాన కార్యదర్శి లింగంపల్లి దేవయ్య మడెల్ గారి ఆధ్వర్యంలో చందుర్తి మండల రజక సంఘం అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులను ఈరోజు ఎన్నుకోవడం జరిగింది.
అన్న. ప్రజెంట్ అయింది మన చందు నమస్తే అన్న. ఏకగ్రీవం మళ్ళా
ఈరోజు సుద్దాల నరసయ్య గారిని అధ్యక్షులుగా, మార్పాక దేవరాజు గారిని ఉపాధ్యక్షులుగా చందుర్తి గ్రామ గ్రామాల నుంచి విచ్చేసిన కుల బాంధవుల ఆధ్వర్యంలో, అలాగే మా వర్కింగ్ మా చందుర్తి vemulawada మండల్ యూత్ అధ్యక్షులు మరియు vemulawada మండల్ రూరల్ అధ్యక్షులు ఆధ్వర్యంలో ఈ యొక్క మీటింగ్ను నిర్వహించుకోవడం జరిగింది.
ఏకగ్రీవం అయిపోయింది. నేను నేను చాలాసేపటి ఫోన్ చేస్తున్నాను, నువ్వు స్విచ్ ఆఫ్ వచ్చింది. నేను చాలాసేపటి స్విచ్ ఆఫ్ వచ్చింది. ఉన్నాడు ఉన్నాడు మాట్లాడతారు వాళ్ళు. అర్థం.
దీనికి విచ్చేసిన కుల బాంధవులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.